ఇవాళ సంక్రాంతి పండుగ కాదు, అన్నగారి పండుగ. ఒక్కసారి అన్నగారికి జై, చంద్రబాబు నాయుడు గారికి. ఇలాంటి పండుగ మళ్ళీ అన్నప్పుడు చూడం. ఆ మహానుభావుడు మనకు దేవుడు. చంద్రబాబు గారు అంటే మనకు దేవుడు, ముసలోళ్ళకు వరం. అత్త కోళ్ళు వాళ్ళు సగాలు పెట్టుకున్నా అయ్యారు, కోళ్ళు పిలిచి అత్త నీ దగ్గర డబ్బులు ఉన్నాయని అడుగుతుంది. అలాంటి అత్త ఇవాళ కోళ్ళని అమ్మ అన్నం తింటావా అంటుంది. మా ఇంట్లో ముసలం ఉంది, నేనే చేర్పించా. ఆమెనన్నా ఏందమ్మా పొద్దున్నే వచ్చావంటే, ఏందండి మా ఫస్ట్ తారీఖు చంద్రబాబు గారు డబ్బులు ఇస్తుంటే నువ్వేందంటే నన్నే బెదిరించింది. నన్ను చంద్రబాబు గారి దగ్గర అంటే నన్ను బెదిరించింది. ఏందమ్మంటే నాకు వస్తుంది డబ్బులు ఇవాళ అంటుంది, ఏమో రెండు వేలు వస్తుంది, నాకు పండగ అయిపోయింది, మా కోళ్ళ పిలిచి నాకు అన్నం పెట్టింది ఇందాక. ఇది ముసలాళ్ళ పండగ, ఇది చంద్రబాబు గారి పండుగ. ఎవరి పండగ ఇది? ముసలాళ్ళ పండుగ. చంద్రబాబు గారి పండగ. ఎవరి పండుగ ఇది? చంద్రబాబు గారు ఇచ్చిన వరం. అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, ఆలు బిడ్డలు, తల్లిదండ్రులు, అన్నదమ్ములు చూడకపోయినా మనకి ఎవరిస్తున్నారు? చంద్రబాబు. ఎవరు మనకిచ్చేది? అలాంటి చంద్రబాబుని మనం ఎప్పుడు మర్చిపోకుండా ఒకసారి రెండు సార్లు కూడా ఆయన ఎప్పుడు పూజించకుండా ఓట్లన్నీ కూడా ఎవరికయ్యాలా? ఓట్లు ఎవరికయ్యాలా? చంద్రబాబు నాయుడు మళ్ళీ రావాలి. అలాంటి మహానుభావుడు వస్తే మనకు ఇలాంటి ఉత్సాహం జరుగుతుంది. ఇక్కడ మూడు వేలు అయితే, ఈసారి చంద్రబాబు గారు వస్తే ఎంత అయితే? మూడు వేలు అయింది. కాబట్టి మనం అందరం ఓట్లు ఎవరికి వేయాలి? చంద్రబాబుకే మన ఓటు. ముసలోళ్ళందరూ గుర్తుంచుకోండి అమ్మా, ఈ మాయ మాటలు వినబోకండి. వాడు ఎన్ని మాయ మాటలు చెబుతుండే మళ్ళీ మోసం చేస్తుంది, కాచిబాజీ కూడు, మళ్ళీ ముసలోళ్ళు మూలన కూర్చోవటమే. కాబట్టి అందరూ చంద్రబాబుకే మన ఓటు, చంద్రబాబుకే మన ఓటు, చంద్రబాబుకే మన ఓటు. కమ్మని భోజనం, కమ్మని భోజనము కడుపు నిండా తిని చంద్రబాబుకి చేయకొట్టండి. మంచి సాంబారు, మంచి పప్పు, పులిహారం, అబ్బాయి ఏం భోజనం అండి, ఐదు రూపాయల భోజనం, కమ్మని భోజనం. సాంబారు కలగలాడుతుంది. నేను మొన్న పోయా, సాంబారు కమ్మంగా ఉంది, ఆలుగడ్డల కూర ఉంది. అబ్బబ్బా ఏం కూరండి, ఏం సాంబారు అండి, కమ్మ నిమ్మకాయ పచ్చడి, కుల కులగా నిమ్మకాయ పచ్చడి.
నిమ్మకాయ పచ్చడి లేదా? నిమ్మకాయ పచ్చడి,
మనకు భగవంతుడు ఇచ్చిన వరం ఏంది? చంద్రబాబు గారు.
వేడి వేడి అన్నం నిమ్మకాయ పచ్చడి,
చంద్రబాబు వేడి వేడి అన్నం నిమ్మకాయ పచ్చడి, అబ్బా ఏం భోజనం అండి, కమ్మని భోజనము కడుపు నిండా క్యాంటీన్కి చంద్రబాబు జై.
వేడి వేడి అన్నం నిమ్మకాయ పచ్చడి, ఐదు రూపాయల భోజనం బాగుందండి. చంద్రబాబు గారు ఇచ్చారు.
చంద్రబాబు దొరకునా ఇటువంటి చంద్రబాబు, దత్తమహాశైలారా దొరకునా ఇటువంటి చంద్రబాబు.
సైకిల్ గుర్తుగా వేయాలని చెప్పండి.
సైకిల్ గుర్తుకే మన ఓటు. రేపు ఎలక్షన్ చూడు మోత పుట్టిద్దాం, మనం అందరూ రావాలా?
ఆయనకు ఆయుర ఆరోగ్యాలు కూడా ఇవ్వాలని చెప్పండి. ఆయనకు ఆయుర ఆరోగ్యాలు కూడా ఇవ్వాలని చెప్పండి.
ఆయన వస్తుంది, అదే వస్తుంది. అంటే ఆయన డబ్బులు వస్తే.
ఇవ్వాలి, దేవుడు ఇవ్వాలి.
ఓకే తాత.